Gate gate gate
Hi hello friends, welcome to our channel Ravi Sujatha.
అయ్యో బాబాయ్,
ఏంటి నేను లోపల కిందకి నుంచి వస్తలే.
ఏం కాదు. నిద్రపోకు నిద్రపోకు నిద్రపోకు.
నువ్వు పెట్టే టార్చర్కి నిద్రే వస్తుంది.
ఓపెన్ చేయి ఓపెన్ చేయి ఓపెన్ చేయి ఓపెన్
నువ్వు పెట్టే టార్చర్కి నిద్రే వస్తుంది.
అమ్మయ్య, ఓపెన్
చేయి ఓపెన్ చేయి.
చేద్దాం అనుకున్నాడు
ఎవరు ఎవరు ఆన్ చేయాలంట, ముగ్గురు పోతారు పైకి.
చేద్దాం అనుకున్నాడు.
ఎవరు ఎవరు ఆన్ చేయాలంట, ముగ్గురు పోతారు పైకి.
నోరా నోరా అంటున్నా. పెట్టు గేటు పెట్టు బాబా, గేటు పెట్టు. ఎంత సాడిస్ట్గా బిహేవ్ చేస్తున్నాడు చూడు అసలు.
మమ్మీ మంచిగా ఉంది అందరికన్నా, మమ్మీ మంచిగా ఉంది అందరికన్నా.
గేటు పెట్టమంటే
చెప్పు డాడీ విఎఫ్.
అందరూ టేప్ ఆఫీసర్కి వచ్చేసారు.
మళ్ళీ వెళ్ళు, మళ్ళీ వెళ్ళు దగ్గర.
ఏంటి?
ఫ్రెండ్స్, ఇక్కడ గ్యాస్ పని మీద ఆర్సీపురం అయితే వచ్చాము. ఆర్సీపురంకి వచ్చిన తర్వాత వాళ్ళు ఈరోజు వర్క్ అయితే కంప్లీట్ అవ్వదు అని చెప్పారు. ఇక్కడ నుంచి మేము ఇంకా స్ట్రైట్గా బైక్ కొనుక్కుందాము ఎలక్ట్రికల్ది అని చెప్పేసి ఆ ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ సిలిండర్ దగ్గర గ్యాస్ ఆఫీస్ దగ్గర నుంచి వెళ్ళిపోయాము. టీవీఎస్ షోరూమ్కి అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. అక్కడైతే ఇక కూర్చుని మాట్లాడుతున్నాము. మాట్లాడిన తర్వాత ఇక్కడ బైక్స్ అన్నీ చూపిస్తున్నాం కదా, చాలా బాగున్నాయి. పెట్రోల్ది ఉంది, మళ్ళీ అలాగే ఎలక్ట్రికల్ది ఉంది, మళ్ళీ అవి ఏంటంటే సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ వచ్చేది ఉంది, మళ్ళీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది, అట్లా అంతా ఉన్నాయి. దానివల్ల మేము ఇంకా హండ్రెడ్ కిలోమీటర్ వచ్చేదైతే బాగుంటుంది కదా, ఒకటేసారి ఎలాగో మళ్ళీ మళ్ళీ కొనం కదా అన్నట్టు ఇక్కడ చూపిస్తున్నాం కదా, మా హస్బెండ్ నిల్చున్నారు, అదైతే చూస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది. అదే ఫైనల్గా అయితే లాస్ట్కి ఫిక్స్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది ఏ వెహికల్ తీసుకున్నాము అనేది.
One lakh sixty three to one lakh seventy six.
దేనికి దానికి
కలర్
దీనిలో అయితే దీనిలో అయితే బ్రౌన్ ఒకటి, ఇది ఒకటి రెడీ ఉంది.
రెడ్ కలర్
రెడ్ మీరు ఏదన్నా ఒకటి లేదు, వైట్ రెడ్ కలర్ మ్యాచింగ్ లేదు.
ఇప్పుడు పాత వాళ్ళు అట్లుంటారు రెండు పాత అట్లుంటుంది ఓల్డ్
ఫ్రెండ్స్, స్టార్టింగ్లో కానీ ఎండింగ్లో కానీ రవి గారి జోక్స్ అయితే కామెడీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి.
అది ఇద్దరు ఎక్కితే ఇరిగిపోయేలా ఉంది. అది ఇద్దరు ఎక్కితే ఇరిగిపోయేలా ఉంది.
ఇది అక్కడ ఏది
ఇదే బాగుంది కదా దానికన్నా.
వస్తుందా?
వైట్ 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 గ్రే అంతే, టూ కలర్సే. మమ్మీ గ్రే కలర్ అంట.
ఇదేమో సర్వీస్ కదా, ఇది ఎంత పెద్దగా ఉంటుంది. ఇప్పుడు ఎంత అవుతుంది?
ఏది తీసుకో నువ్వు ఏది సరే చెప్పు, హండ్రెడ్ ఏదా ఏది చెప్తే బట్టి నేను పంపిస్తాను నీకు.
హండ్రెడ్ హండ్రెడ్
హండ్రెడా? అది సరే, అదా ఇదా చూసుకోండి. ఎస్తా నార్మల్ చూసుకోండి అయ్యా, ఇది కావాలి.
ఎస్ అయితే కంపల్సరీ అప్డేట్ చేయాలి.
అంటే ఫ్రంట్కి వెళ్ళి చూడు ఒకసారి, అది మంచిగా అనిపిస్తుంది.
అదే నేను అదే చెప్తున్నా నేను, కానీ మంచిగా అదే ఉంటుంది నాకు కూడా, అది బాగానే ఉంటుంది, అట్రాక్షన్ ఉంటుంది, స్మాల్ అట్రాక్షన్ ఉంటుంది, చూడడానికే బాగుంటుంది.
ఫ్రంట్కి వెళ్ళి చూడు అక్కడ.
మన నా కరెంట్ రోడ్లో యాదవ్ షాప్ ఇక్కడ
అది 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 అప్డేట్ చేసుకోవాలి కదా, అది అప్డేట్ చేసుకోవాలి కదా.
చేపిస్తే
పని చేస్తుందా?
అవును, టీఆర్ చేయాలి మళ్ళీ టీఆర్ వచ్చేసి అయిపోయింది. చేపిస్తాను. టీఆర్ అంటే జనరేటర్ ఉండాలి, చేపిస్తాను.
అది పెడుతున్నా ఇంకా థర్టీన్ థౌసండ్ పెడితే అయిపోతుంది కదా.
దానివల్ల ఉపయోగం లేదు. సంవత్సరానికి ఏదైతే ఉంది మనకి
అది కొన్నప్పుడు చూడ్డానికే కొంచెం
అదే మాట్లాడుతాను,
పైన
బాగుంది అనాలి.
అంత అయిపోతుంది.
లేదు మరి అదేం ఉండవు మన దగ్గర.
టీఆర్ జనరేటర్ బాగుంటుంది మరి, టైటానిక్ రే బాగుంటుంది తీసుకోవాలంటే టైటానిక్ రే చాలా బాగుంటుంది అన్నమాట. టైటానిక్ రే
బయట ఎందుకు మావా? నువ్వు అసలు క్లీన్ చేస్తావా బండి రోజు?
మరి ఎందుకు బయట
అంతే అదే.
అదేనా సైనా మళ్ళా ఏం అదే అదే దీనిలోకి వెళ్ళి మనకు పన్నెండు వేల మూడు వందలు క్యాష్ బ్యాక్ దీనికి వచ్చేది. ఈ పదివేలు ఇప్పుడు టీఆర్ అయితే డబ్బులు వస్తుంది, పదివేలు ఇన్కమ్ వస్తాను. మొత్తం ఇరవై రెండు వేల మూడు వందలు మనకి వచ్చేది. వారంటీ వచ్చి మనం ఫైవ్ ఇయర్స్ మీద డెబ్బై వేలు ఎక్కువ మీకు వారంటీ. అది వారంటీ ఫిట్ చేపిస్తాను, చేపిస్తాను. ఇది నార్మల్ ఇయర్స్ ఇది అనుకో నార్మల్ మైనస్ సార్ కదండి
అంటే అవతల దానికి కూడా సేమ్ వచ్చేస్తుంది.
సేమ్ ఉంటుంది, కొంత పెరుగుతుంది ప్రైస్. అదేమవుతుంది అంటే వన్ సెవెంటీ సిక్స్ పోతుంది కదా, ఫిఫ్టీ పోతుంది వీటి వరకు కొంత క్యాష్ బ్యాక్ ఎక్కువ వస్తుంది. ఇది ఇది ఇరవై రెండు వేలు ఇది కాదు, ఇది నార్మల్ ఇరవై వేలు నార్మల్ అవుతుంది, పదిహేను వస్తుంది క్యాష్ పెద్ద అనుకున్నాను. ఇది ఇరవై వేలు అనుకో, ఇది పెద్ద అయిపోతుంది పన్నెండు వేలు. సార్ ఇంకేమన్నా కావాలంటే ఇప్పటికి నాలుగు సార్ ఐదు సార్ తెలిసిన వాళ్ళు ఏమన్నా ఆడ వచ్చిన ఎన్నోసార్లు నువ్వేం ఆడ చెప్పినా ఆడ మాట్లాడి అయితే అయిపోయింది.
ఏది రెండు వేల ఎనిమిది?
రెండు వేల ఆరు
అది ఆల్రెడీ పోతుంది, రెండు రోజులు పోతుంది.
ఏ పోతుంది, ఎందుకు పోతుంది?
సరే, ఇంకా తర్వాత ఇంకా
అప్పుడు పోతా లేదు మళ్ళీ.
ఎట్లా నంబర్ టైప్ చేయాలా?
నంబర్ ఏం మనము ఫోటో డౌన్లోడ్ చేసి పెట్టేసి పెట్టేసుకుంటే అయిపోతుంది అన్నమాట.
లైటే వస్తుంది.
అది చేస్తారు.
అన్నీ వస్తాయి.
స్క్రీన్ అట్రాక్షన్ ఒకటి, బ్లూటూత్
అది అది కూడా ఆన్ చేసి అది కూడా తెలిసిపోతుంది. బై వద్దు.
ఆ?
ఏం చూపిస్తా?
ఏహే చెయ్యి, ఏం కాదు మమ్మీ జరిగే.
ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని డీటెయిల్స్ మాట్లాడిన తర్వాత అంటే రేటు గురించి కానీ, ఏమి దాని మీద బె బెనిఫిట్స్ ఏమున్నాయి, ఎలా దాన్ని మూమెంట్ చేయాలి, ఇట్లాంటివన్నీ మాట్లాడిన తర్వాత ఈ కలరు ఈ బైక్ అయితే ఫిక్స్ అయిపోయాము. ఎలక్ట్రికల్ది మా హస్బెండ్ కూర్చుని చూపిస్తున్నారు కదా, ఇదే బైక్.
డ్యామేజ్ అన్నారు ఎక్కడ?
ఏహే డాడీ ఎక్కువ చేయకు డాడీ నువ్వు. డాడీ షోరూమ్ పీస్ నువ్వు ఎక్స్ట్రా చేయకు, వద్దొద్దు.
షోరూమ్ అంటే మొన్న పెట్టి మనం ఆల్రెడీ బండి.
ఫ్రెండ్స్, ఇక్కడ బ వెహికల్ మొత్తము ఒకసారి చూస్తున్నారు. ఏ ఆ మోడల్ కానీ ఎంత బాగుంది కదా. ఫ్రంట్లో అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది చూడ్డానికి. నేను చాలా సేపు అయితే చెప్పానమాట ఇదే కావాలి అని చెప్పి, కాసేపు వద్దన్నారు. ఫైనల్గా మా హస్బెండ్ కూడా ఇదే బైక్ తీసుకోవడానికి ఒప్పుకున్నారు. ఫ్రెండ్స్, ఫైనల్లీ మా పిల్లలిద్దరికీ కూడా ఇదే వెహికల్ మోడల్ కానీ ఇంకా కలర్ కానీ చాలా బాగా నచ్చింది. ఇద్దరు కూడా పైకి మాకు బాగుంది తీసుకో తీసుకో అంటున్నారు, కానీ మేము కూడా ఇదే అనుకున్నాము అని అయితే అన్నారు. మా చిన్నమ్మాయి కూడా అలాగే అన్నది, చాలా బాగుందని చెప్పారు. చాలా హ్యాపీ మాకైతే. ఫ్రెండ్స్, ఇక్కడ రామచంద్రపురం దగ్గర బావర్చి హోటల్ ఉంది, అందులోకి అయితే వెళ్ళిపోతున్నాము. మంచిగా లంచ్ చేసి ఇంటికి వెళ్ళిపోదామని.
చికెన్
బాబు అండి ఒకటి తీసుకెళ్ళా, చికెన్ బిర్యానీ చిల్లీ చికెన్ ఒకటి పట్టుకురా సింగిల్.
వాటర్ కూడా
అదే ఏమో వాటర్ ఎంత కావాలా అంటున్నాడు. మరి వాటర్ వీడు పెట్టాడు.
ఫ్రెండ్స్, బిర్యానీ ఆర్డర్ అయితే ఇచ్చేసాము. బిర్యానీ కోసం వెయిటింగ్. అలాగే స్టార్టర్ కూడా ఒకటి, చికెన్ చిల్లీ చికెన్.
తినేది ఉండు కడుపు నిండుగా, ఇంట్లో పనిచేసే దాంట్లో ఉండద్దు. తినేది ఉండు కడుపు నిండుగా, ఇంట్లో పనిచేసే దాంట్లో ఉండద్దు. ఇంకా అంట సిగ్గులేదు.
నాయన ఆ ఫేస్ చూడు ఎన్ని వంకర్లు తిప్పుతుందో కావాలని. లవ్
అక్కడైతే నేరుగా చేసి
కానీ అంత పెద్ద దాంట్లో లేదు.
వీళ్ళు కరెక్ట్ కూర్చున్నారు.
ఎవరు?
నేను
అదిగో ఇద్దరిని తీస్తున్నా.
అట్లయితే
ఓకే.
Take this.
ఇద్దరిని తీస్తున్నా.
ఇద్దరు
మమ్మీ గురించి చెప్పు రెడీగా.
ఏమవుతుంది?
మమ్మీ గురించి చెప్పు.
కొమ్మలు మింగేదంటే నెంబర్ వన్.
మంచి పాజిటివ్స్ చెప్పు, తర్వాత నెగిటివ్ మాట్లాడు.
ఫస్ట్ పాజిటివ్, ఫస్ట్ నెగిటివ్ చెప్తారు, తర్వాత పాజిటివ్.
ఫస్ట్ పాజిటివ్ చెప్పు. సరే చెప్పు, తొందర తొందర చెప్పేసి పాజిటివ్ చెప్పు.
దాని గురించి ఒక లక్ష నలభై వేలు, ఒక లక్ష తొంభై వేలు చేసింది ఇప్పుడు స్కూటీ. ఇది డబ్బులు మిగిలే ఉంటుంది. మళ్ళీ ఇది ఒక ఐదు వందలు ఆరు వందలు పెడతా
ఏంటిది
బండి.
ఎందుకు ఐదు వందలు ఆరు వందలు కిలో? నేను ఒక్కదాన్ని తింటేనే ఐదు వందలు తింటాను.
మామ? ఏంది అట్లా చేస్తున్నావు?
తీసే ముందు
అయ్యో మామ, ఏంది అట్లా చేస్తున్నావు?
తీసే ముందు
అయ్యో
నేను తీస్తాను.
వేడుందా?
హలో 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 ఇద్దాం. రెండు నెలలు పదహారు వేలు అంటే ఎవరు ఒప్పుకుంటారమ్మా? ఇప్పుడే ఉంటుందా?
ఉండాలి.
హమ్ దాల్ నువ్వు లాస్ట్గా సర్వీస్ టిప్ ఎలా ఉంది కదా.
ఇది మన దాంట్లో బుక్ చేసి ఉంటే వన్ ఎయిటీ
ఇక్కడంతా
టూ థర్టీ
ఫ్రెండ్స్, చిల్లీ చికెన్ అయితే వచ్చేసింది కదా, తింటున్నాము. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చిల్లీ చికెన్ అద్దిరిపోయింది.
తీసుకో.
వేసిన.
నువ్వు కూడా వెళ్తే అయిపోతుండే కదా ఇది.
ఏమైంది? ఇక్కడ కూర్చునేందుకు నీకేం లాస్?
Video loss
ఈ హోటల్ పేరేంటమ్మా? ఈ హోటల్ పేరేంటమ్మా?
బావచ్చి.
బావర్చి. బావర్చి అంతే. ఏరియా బీరంగూడ. బీరంగూడనే కదా?
అసలు
ఆర్సీపురమా?
మా వాళ్ళు నీళ్ళు ఇయ్యరు.
అవును ఇయ్యరు కంఫర్టబుల్ మన దగ్గర ఉన్న ఇయ్యరు.
ఏ పోతే పని చెప్పి వాళ్ళు ఏ నీళ్ళు తాకుండా ఎట్లుంటారు మరి?
ఫ్రెండ్స్ తినడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇక ఫస్ట్ వాటర్ వద్దనుకుని డిస్కషన్ అయితే జరిగింది కదా. ఫైనల్గా అయితే తీసుకోమని చెప్పారు. అయినా కానీ ఓపెనే చేయలేదు బాటిల్.
నో క్యాప్సికమ్.
థమ్స్అప్తోనే ఇక మొత్తం బిర్యానీ కానీ ఇక చిల్లీ చికెన్ కానీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక బాటిల్ ఆర్డర్ ఇచ్చాం కాబట్టి మళ్ళీ ఎందుకు అనేసి తాగకపోయినా పర్లేదులే ఓపెన్ చేయకపోయినా అన్నట్టు మళ్ళీ బ్యాగ్లో పెట్టుకుని మళ్ళీ
మనం ఆనియన్ తెప్పించుకోవాలి ఇంకా.
ఆనియన్ బిర్యానీ సపరేట్ వస్తుంది.
రిటర్న్ అయితే తీసుకొచ్చేసాం ఇంటికి.
మనకైతే ఏసీ పని చేస్తలేదు.
ఇంకా
ఉన్నాయి కానీ ఇక్కడ ఎక్కడ వస్తుంది?
ఇక్కడ మంచి గాలి వస్తుంది.
ఎక్కడ
ఇక్కడ
నువ్వు ఇటు వచ్చేది మరి నేను నా బిడ్డ అడగాలి.
సరే వస్తుంది. ఇది అక్కడ కూర్చోపు, వీడియో తీయడం కష్టమవుతుంది.
ఈ స్టార్టర్ ఏంటి? చికెను. ఈ స్టార్టర్ ఏంటి? చికెను, చిల్లీ చికెన్. ఎంత మా చిల్లీ చికెన్ ఇది? ఎంత ప్లేట్?
యాభై రూపాయలు.
బాబా నిజం చెప్పు బాబా, మళ్ళా అందరినీ.
ఎంత?
ఇంకా ఈ ముక్క వేసుకుంటావా?
ఎందుకు ఏమైనా వద్దు.
ఇంకో పీస్.
దీంట్లో కూడా పిండి వేసి
అంతే అంటావా?
పిండి కనిపిస్తుందా పైన? మనకేమో పీసెస్ ఇంత పెద్దదని చూపిస్తారు వాళ్ళు.
థమ్స్ అప్ తీసుకొని పోసుకున్నాను. ఎవరికి వేసింది వాళ్ళు తినండి, ఎవరికి వేసింది వాళ్ళు తినండి. ఇలాంటి ఎక్స్ట్రా నాకు చాలు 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 చాలు. మసాలా బిర్యానీలో కలుపుకొని తినాలి, మసాలా బిర్యానీలో కలుపుకొని తినాలి, మసాలా బిర్యానీలో కలుపుకొని తినాలి.
ఇది తిని క్యాప్సికమ్ తినవా? మనం తీసే
నేను కూడా తినా.
నువ్వు తింటావా?
వద్దు వద్దు పడే
తిని తిను.
ఎందుకు క్యాప్సికమ్ వేయలేదా డాడీకి? ఎందుకు క్యాప్సికమ్ వేయలేదా డాడీకి?
ఏమో
తిన్నా
నువ్వు గ్రేవీ అంతా ఎలా తిన్నావు? నువ్వు గ్రేవీ అంతా ఎలా తిన్నావు?
నాకేసి నాకేసి ఇదిగో
నాకు
నీకు తక్కువ వేసింది మనోడు.
నాకేం తక్కువే లేదు, నాకు తక్కువే లేదు.
అవును
ఈ ఈ ఆనియన్ తిను.
ఆహా. ఇది తాగుతావా?
రెండే పీస్ మరి, రెండే పీసా? రెండే పీస్ మరి, రెండే పీసా?
మనం షేర్ చేసుకోమండి.
వాటర్ బాటిల్ తీసుకో. వాటర్ బాటిల్, వాటర్ బాటిల్
కూలా అని అడుగుతున్నాడు, కూలా అని అడుగుతున్నాడు. కూల్ వాటరా
కూలే.
డాడీ?
ఇదంతా తీసుకొని కలుపుతానన్నావు.
తీసుకో, కలుపుకున్నా నాకొద్దు. తీసుకో, కలుపుకున్నా నాకొద్దు.
డాడీ,
ఇంకో బ్రెయిన్.
ఇంత చికెన్ నాకు వద్దు.
దాంట్లో ఏం లేదు, బొక్కలే ఉన్నాయి. దాంట్లో ఏం లేదు, బొక్కలే ఉన్నాయి.
కాదు, ఇంత మెత్తని.
ఇది తీవా మమ్మీ, ఇక్కడ నుంచి అదే వస్తుంది మొత్తం కెమెరాలో.
మా సోర్లు వేసుకుంటే బాగుందమ్మా.
డాడీ లెమన్ ఆనియన్ వేస్తావు. ఏ నన్ను లెగ్ పీస్ది ఇంకా నా దాంట్లో అవుతుంది.
ఏందమ్మా?
అన్నీ నా ప్లేట్ కిందకి వేస్తారు మీరు, అన్నీ నా ప్లేట్ కిందకి వేస్తారు మీరు.
అది లెగ్ పీస్దే, అబద్ధాలు చెప్తున్నాడు.
కాదు.
అవును. పోయి పోయి.
ఇదంతా నువ్వే పడేసావు.
నాకేం తెలుసు మీకు ఈ ప్లాన్స్ అన్నీ. ఒకసారి ఇదే కొంచెం చూద్దాం ఎలా ఉందో.
ఏంది ఇట్లా కింద మీద వస్తున్నాను? నీట్గా తిను. ఏంది ఇట్లా కింద మీద వస్తున్నాను? నీట్గా తిను.
డాడీ నువ్వు లెమన్ ఆనియన్ వేసుకో డాడీ. డాడీ ఆ బాటిల్ వేస్ట్ తీసుకోను.
ఏది?
వాడు మసాలా రైస్ వేసుకురాలేదు, మొత్తం వైట్ అన్నం వేసుకొచ్చాడు. వాడు మసాలా రైస్ వేసుకురాలేదు, మొత్తం వైట్ అన్నం వేసుకొచ్చాడు.
ఫ్రెండ్స్ బిర్యానీ సూపర్ అంటే సూపర్ ఉంది నిజంగా. మొత్తం ఈ పీసెస్ అన్నీ నాకే చేసేసారు వీళ్ళంతా, త్యాగం చేశారనమాట నాకు. చూడండి ఎలా చేస్తున్నారు. ఇది ఇలా చేస్తారు చూడండి, ఒకసారి చూపిస్తా. అదిగోండి ఎట్లా చేస్తారు చూడండి. అయినా నేను అస్సలు తినలేదు,
ఇది తినవానే క్యాప్సికమ్? ఎందుకు?
అస్సలు తినలేదు.
ఇది తినవానే క్యాప్సికమ్? ఎందుకు?
తినేసాను.
పదండి వెళ్దాం. ఆ రైతా తాగేసి అది కూడా దాంతో తాగుతావా?
ఇంకో రైతా ఏమన్నా
ఎన్ని తాగుతావే? ఇంకో రైతా కావాలంట. ఎన్ని తాగుతావే? ఇంకో రైతా కావాలంట.
పైసలు ఉన్నాయి ఇచ్చేసమ్మా.
దీంట్లో పెట్టే సెవెన్ హండ్రెడ్ పెట్టే,
ఎందుకు?
సిక్స్ సిక్స్టీ అండ్ సెవెన్ hundred పెట్టే.
రైతా ఏమన్నా
అడుగుతలే నేను, నువ్వు పెట్టి. అది తాగుతున్నావు కదా, ఇంకేంది?
మొత్తానికి బిర్యానీ అయితే కంప్లీట్ చేశాను. అమ్మా
డాడీకే పొట్ట నిండలేదు, మన ఇద్దరికి పొట్ట ఎక్కువైపోయింది. డాడీకే పొట్ట నిండలేదు, మన ఇద్దరికి పొట్ట ఎక్కువైపోయింది. నిన్నే సెటిల్ అవుతారా
మొత్తం ఇరుక్కుపోయింది పళ్ళ లోపల పీసెస్ ఉన్నాయి కదా లోపల మొత్తం.
డాడీ? నాకు అది పాస్ చేయవా? అదే అది కాదు, సోంపు తీసుకో. సోంపు సోంపు.
నువ్వు వాడలేదు అది.
ఫైనల్లీ Sweet white white stone. I like this.
I like this.
Sweet white white stone. I like this.
I like this.
కావాలా నీకు బావా?
ఏది?
ఓ కావాలా నీకు బావా?
ఏది?
ఓ.
ఇది కాకుండా వేరేది ఏమైనా ఇస్తే తీసుకుంటా.
నేను అనుకున్నా అదే అంటే.
కావాలా కావాలని.
I mean మొత్తం ఫినిష్ చేసేలా ఉంది. I mean మొత్తం ఫినిష్ చేసేలా ఉంది. పదండి, సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్దాం.
మరి.
ఇక్కడంత మంచిగా ఏం రావట్లేదు. ఉన్న సోంపంత వేసావా?